Jai Bhim ninety nine News స్వాగతం. నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలోని మోర్తాడ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో బాల్కొండ బీఆర్ఎస్ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ రైతులకు యూరియా అందడం లేదని రేవంత్ రెడ్డిపై ఫైర్ అయ్యారు. రైతులు యూరియా దొరకక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, అయినా రేవంత్ రెడ్డి సర్కారు దున్నపోతు మీద వాన పడ్డట్టు కూడా లేదని విమర్శించారు. రాష్ట్ర వ్యాప్తంగా వరి పొట్ట దశలో ఉందని, వారం రోజుల్లో యూరియా రాకపోతే పంట దిగుబడి తగ్గిపోయి రైతులకు తీవ్ర ఆర్థిక ఇబ్బంది ఏర్పడుతుందని అన్నారు. రైతు ప్రభుత్వం అంటూ గొప్పలు చెప్పిన కాంగ్రెస్ రైతులను ఎన్ని ఇబ్బందులకు గురి చేస్తుందో రైతులు గమనిస్తున్నారని తెలిపారు. ఇకనైనా సకాలంలో రైతులకు వెంటనే యూరియా సప్లై చేయాలని, లేని పక్షంలో రైతులతో మహిళతో కలిసి ఉద్యమాలు చేస్తామని హెచ్చరించారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అట్లనే బాల్కొండ నియోజకవర్గంలో కూడా రైతులు ఒక్క సంచి యూరియా కోసం చెప్పులు లైన్లో పెట్టి, పట్టా పుస్తకాలు లైన్లో పెట్టి ఇవాళ విపరీతమైన ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. అయినా సరే రైతులకు ఒక్క సంచి యూరియా కూడా చక్కగా రాని పరిస్థితి ఉన్నది. రైతులు ఎంత మొత్తుకున్నా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము అసెంబ్లీలో పోరాటం చేసినా గత నెల రోజుల నుంచి ఈ రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ ప్రభుత్వానికి దున్నపోతు మీద వాన పడ్డట్టు చలనం లేకుండా, రైతుల గోస పట్టించుకోకుండా ఇవాళ యూరియా కోసం రైతుల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. బాల్కొండ నియోజకవర్గంలో భీమ్గల్ ప్రాంతంలో ముఖ్యంగా గిరిజన తాండాలైనటువంటి ఆ ప్రాంతాల్లో, మొన్నటికి మొన్న సుంకేడ్ గ్రామంలో ఇట్లా యూరియా కోసం రైతులు తెల్లారుజామునట్లనే సొసైటీ ఆఫీసులకు పోయి లైన్లు కట్టి అన్నం లేక నీళ్ళు లేక ఏడుస్తూ ఉన్నారు. అయినా సరే ఈ ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవట్లేదు. ఆనాడు కేసీఆర్ గారు అన్నారు, కాంగ్రెస్కు ఓటేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మళ్ళా పాత రోజులే వస్తాయన్న మాట మాట్లాడిండు. ఇవాళ రైతులు గుర్తు చేస్తూ ఉన్నారు, కేసీఆర్ అన్న మాట నిజమైంది. నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా. ఇప్పుడు వరి పుట్టదశకు వస్తున్నది, ఇప్పుడు యూరియా అందకపోతే దిగుబడి రాదు, వేలల్లో నష్టపోతాడు ప్రతి రైతు. ఇవాళ అది కూడా వాళ్ళకి ఆలోచన లేదు.
ఇవాళ ఒక్కసారి ఈ వారం పది రోజులకి ఇట్లా యూరియా దొరకకపోతే ఇవాళ రైతులకు దిగుబడి రాక నష్టపోయే పరిస్థితి ఉన్నది. ఇవాళ ప్రజలకు అర్థమవుతా ఉన్నది. నేను డిమాండ్ చేస్తా ఉన్నా, వెంటనే రిపోర్ట్ తెప్పించుకోరి, గ్రౌండ్కి వెళ్ళి మీ ఏవోలు డిఏఓలతో రిపోర్ట్ తెప్పించుకోండి. రైతులు ఎట్లా ఇబ్బంది పడుతున్నారో మీకు అర్థమవుతుంది. ఏమన్నంటే కేంద్ర ప్రభుత్వం మీద నెట్టేసే ప్రయత్నం. మరి కేంద్ర ప్రభుత్వం ఇస్తలేదు అంటే రండి కలిసిపోదాం, అందరం కలిసిపోయి ఢిల్లీలో పోయి ధర్నా చేద్దామని చెప్పినాం మేము అసెంబ్లీలో. దానికి ముందుకు రారు. రేవంత్ రెడ్డి రివ్యూ చేయడు ఎరువుల కొరత మీద. రోజు రోజు ఒకసారి మైక్ ముందాటికి రావాలి, కేసీఆర్ని, కేటీఆర్ని, హరీష్ రావుని తిట్టాలి ఉన్నారు. నేను అడుగుతున్నా ఈ రేవంత్ రెడ్డిని, ఒక్క సంచి యూరియా అయ్యే శాతగానోడివి లక్ష యాభై వేల కోట్లతోటి మూసి రివర్ ఫ్రంట్ చేస్తా అంటావు. ఒక్క బస్తా యూరియా ఇయ్యే శాతగానోడివి లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఫ్యూచర్ సిటీ కడతాడట, డల్లాస్ నగరం చేస్తాడట హైదరాబాద్ని. అన్నీ బుడ్డర్ఖాన్ మాటలు, అబద్ధపు మాటలు, మోసగించే మాటలు ఇవాళ ప్రజలకు అర్థమవుతా ఉన్నది. నేను డిమాండ్ చేస్తా ఉన్నా, వెంటనే రిపోర్ట్ తెప్పించుకోరి, గ్రౌండ్కి వెళ్ళి మీ ఏవోలు డిఏఓలతో రిపోర్ట్ తెప్పించుకోండి. రైతులు ఎట్లా ఇబ్బంది పడుతున్నారో మీకు అర్థమవుతుంది. ఏమన్నంటే కేంద్ర ప్రభుత్వం మీద నెట్టేసే ప్రయత్నం. నువ్వు ఇచ్చిన హామీలు అమలు చేసే ప్రయత్నం చెయ్యు. ఏడుస్తున్న రైతు యూరియా దొరకక వాళ్ళకి యూరియా ఇచ్చే ప్రయత్నం చేయాలని చెప్పి నేను రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తా ఉన్నా. లేకపోతే రైతులతో, ప్రజలతో, మహిళలతో కలిసి ఉద్యమాలు చేస్తాం. కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని పాలన మీద దృష్టి పెట్టి నువ్వు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే పని చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ముగిస్తా ఉన్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.